శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. వేదవ్యాస విరచిత మహాభారతం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. వ్యాసం వశిష్ఠనప్తారం శక్తే పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. ఓం నమో భగవతే వాసుదేవాయ. అరణ్యపర్వం. పరమశివుడు ప్రళయాస్త్రమంత్రం ఉపదేశించిన తర్వాత అర్జునుని ఆశీర్వదించి తిరోహితుడయ్యాడు. ఆనందంతో అర్జునుడు పరమశివ స్తోత్రం చేసి తన్మయుడయ్యాడు. యమ, వరుణ, ఇంద్ర, కుబేరులు ప్రత్యక్షమై వానికి తమ దివ్యాస్త్రాలను అనుగ్రహించారు. అందరూ ఎవరి లోకాలకు వారు వెళ్ళిన తర్వాత ఇంద్రుడు పంపిన రథం మీద అర్జునుడు దేవలోకం వెళ్ళి అక్కడ నృత్యగానాలలో నిపుణుడైన చిత్రసేనుని వద్ద ఆ విద్యను అభ్యసిస్తున్నాడు. అర్జునుని రాకకు సంతోషంగా దేవేంద్రుడు ఊర్వశీ నృత్య ప్రదర్శనాన్ని ఏర్పాటు చేశాడు. ఆ సమయంలో అర్జునుడు తదేక దృష్టితో ఈ ఊర్వశిని తిలకించాడు. ఊర్వశి అర్జునుని మందిరంలోకి ప్రవేశించింది. ఆమెను చూస్తూనే అర్జునుడు వినయంగా ఎదురేగి నమస్కరించి ఉచితాసనం చూపాడు. ఊర్వశి హృదయం చిన్నమైంది. చిత్రసేనుని సందేశము, ఇంద్రుని ఆదేశము, తన ఆకాంక్ష అన్నీ వివరించి వివరించింది. కానీ అర్జునుడు, అమ్మా, మా పురువంశాన్ని ఉద్ధరించిన జననివి నువ్వు, నీకు నేను ప్రపౌత్రుడిని. కుంతీదేవిని శచీదేవిని చూసిన రీతినే నిన్ను చూశాను, నీ పాదాలకు అభివాదాలు అన్నాడు. దాంతో ఊర్వశి కుంగిపోయి అభిమానహంకారాలు దెబ్బతినగా కోరి వచ్చిన కోమలాంగిని తిరస్కరించిన పాపఫలము అనుభవించక తప్పదు. నపుంసకుడివై నారీ జనానికి నృత్యగానాలు నేర్పుతూ ఉండు అని కోపంతో వెనుదిరిగి వెళ్ళిపోయింది. ఆ వార్త విన్న దేవేంద్రుడు అర్జునుని ఆశ్వాసించి, నాయన, ఈ ఊర్వశీ శాపం కూడా నీకు వరమే అవుతుంది. రానున్న అజ్ఞాతవాస సమయంలో నువ్వు నాట్యగురువుగా ఒక్క సంవత్సరం ఈ శాపఫలం అనుభవించి విముక్తుడివి అవుతావు అన్నాడు. అనంతరం కొంతకాలం ఇంద్రలోకంలో ఉండి అనేక దివ్యాస్త్రాల ప్రయోగోపసంహార క్రమాలు తెలుసుకున్నాడు అర్జునుడు. అమరావతిలో ఐదు సంవత్సరాలుండి అస్త్రవిద్యా రహస్యాలెన్నో అర్జునుడు అవగాహన చేసుకున్న వార్త ఆకర్ణించిన ధృతరాష్ట్రుడు సంజయునితో, ఇక మనం పాండవులను జయించే ఆశ నాకు లేదు. నా కొడుకులు ఎందుకు కొరగాని దురభిమానులు అయ్యారే తప్ప మరేది సాధించలేకపోతున్నారు అని వేదనలో పడ్డాడు. మహారాజా, విదురుడు నేను ఆది నుంచి చెప్తూనే ఉన్నాం. దుర్బుద్ధి నిండిన గుండెగల శకుని, దుశ్శాసనుడు కర్ణుల మంత్రాలోచనలతో దుర్యోధనుడు వక్ర మార్గాలు తొక్కుతున్నాడు.
ఆ దారి వంశనాశనానికి తప్ప ఎందుకు కొరగాదు. అందుచేత వారిని సరైన దారిలో పెట్టండి. ఎవరు చెప్పినా ఇది మీ చెవికి ఎక్కడమే లేదు అన్నాడు సంజయుడు. ఈ ఐదు సంవత్సరాలు ధర్మరాజు, ద్రౌపది, భీమ, నకుల, సహదేవులు ధౌమ్య సహితులై అర్జునుని శ్రేయస్సు కోసమే ఆరాధన చేస్తూ కాలం గడుపుతున్నారు. వారు అనుక్షణం అర్జునుని కోసం ఎదురు చూస్తూనే ఉన్నారు. ఆ మహావీరుడు రావడం ఆలస్యమైన కొద్దీ వారి ఉత్కంఠ పెరుగుతూనే ఉంది. ఎవరెవరో మహర్షులు వస్తున్నారు, ఏవేవో ధర్మశాస్త్ర విషయాలు, రాజనీతి ఉపదేశిస్తున్నారు. వారి ముఖాన అనేకానేక శాస్త్రమర్మాలు వింటూ కాలం గడుపుతుండగా ఒకనాడు భీమసేనుడు, ధర్మనందన, కృచ్ఛ్రవ్రతాచరణానుసారం ఒక దినం ఒక సంవత్సరంగా గణనకు వస్తుందని శాస్త్రం చెబుతున్నది. మీరు పదమూడు రోజులు ఈ వ్రతం అనుష్ఠించి పదమూడేళ్ల గడువు గడువు పూర్తి చేస్తే మేము కౌరవులతో యుద్ధం చేసి వారిని సర్వనాశనం చేస్తాము అన్నాడు. నాయన, అసత్య దోషం నా నెత్తి మీద పడనిస్తావా? ఈ గడువు కాలం పూర్తి కాగానే నీ అభిమతానుసారంగా ప్రతిజ్ఞతలు ప్రతిజ్ఞలు నెరవేర్చుకోవచ్చు. అసమాన యోధుడివైన నువ్వు మాత్రం అక్రమ మార్గం అనుసరిస్తావా? ఆవేశంలో అంటున్నావు గాని అని ధర్మరాజు అనునయించాడు. ఆ సమయానికి అక్కడికి చేరిన బృహదశ్వ మహర్షిని ఉచిత రీతిని సత్కరించి, మహర్షి, నావలే ఇలా క్లేశాల పాలైన వాడు ఎవడైనా ఇంత ఇతపూర్వం ఉన్నాడా అని ధర్మరాజు ప్రశ్నించగా బృహదశ్వుడు, ధర్మనందన, నీకంటే అదృష్టహీనుడు నల నలమహారాజు. ఆయన కలిప్రేరితుడై జూదంలో ఓడిపోయి అడవులలో కట్టుబట్టలు కూడా లేక భార్య చీర చెరుగు చింపి కట్టుకుని ఆమెను ఆ ఘోరారణ్యంలో విడిచి ఋతుపర్ణ మహారాజు దగ్గర వంటలవాడుగా చేరి చివరకు భార్యను రాజ్యాన్ని పొందాడు. ఆ సమయంలోనే నలుడు ఋతుపర్ణుని హస్వహృదయం బోధించి ఆయన దగ్గర అక్షహృదయాన్ని నేర్చుకున్నాడు. అందుచేత సత్యధర్మపరాయణులు క్లేశాలు అనుభవించినా చివరకు వారే ఇహపరాలలో సుఖ సంతోషాలను పొందుతారు అని చెప్పాడు. రోజులు గడుస్తూ ఉండగా ఒకనాడు నారద మహర్షి వచ్చి కుశల ప్రశ్నలు ముగిశాక భారతదేశంలోని తీర్థయాత్రలను వాటి ఫలాలను వివరించారు. అంతలో ధర్మరాజు తీర్థయాత్రాభిలాష వ్యక్తం చేయగా త్వరలోనే ఆ ప్రాంతానికి లోమశ మహర్షి వస్తున్నాడని ఆయన సాయంతో యాత్రలు సాగించమని నారదుడు నిష్క్రమించాడు. కొద్ది కాలానికి అక్కడికి వచ్చిన లోమశ మహర్షిని వెంటబెట్టుకుని ధర్మరాజాదులు తీర్థయాత్ర ప్రారంభించారు. ఒక్కో క్షేత్ర విశేషాన్ని, తీర్థ మాహాత్మ్యాన్ని వివరిస్తూ అగస్త్యాశ్రమ ప్రాంతం చేరి అక్కడ వాతాపిని అగస్త్యుడు జీర్ణించుకున్న గాథ చెప్పి వింధ్య పర్వతం పెరుగుతుంటే దాని గమనాన్ని నిరోధించిన కథ, సముద్రాలను ఆపోసనం చేసిన విశేషము చెప్పాడు. ఋష్యశృంగాశ్రమం చేరగానే ఆయన కథ చెప్పాడు.
పరశురాముని క్షత్రియ సంహారగాథ, సుకన్యా చ్యవన పరిణయగాథ, ఔశీనరుడైన శిబిచక్రవర్తి విశేషాలు, అష్టావక్రుని విశిష్ట లక్షణాలు, మార్గమధ్యంలోని విలక్షణ దేశాల వివరాలు చెబుతూ నిర్విఘ్నంగా యాత్ర చేయిస్తున్నాడు మహర్షి పాండవుల చేత. స్వస్తి. ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీకృష్ణ శరణం మమ.